పచ్చిగా దగా చేయటం, పబ్లిక్గా దగా చేయటం, అది పచ్చిగా పబ్లిక్గా దగా చేయటం. ఒక ముప్పై లక్షల మంది వచ్చారనుకుందాం, లేకపోతే నలభై లక్షల మంది వచ్చారనుకుందాం. వాళ్ళందరూ ఇస్తున్నారు ఇప్పుడు నెల నెల పదిహేను వందల రూపాయల డబ్బులు. ఎంతమంది ఉంటే అంతమంది అంటే ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే తలా పదిహేను వందలు ఇస్తున్నారా? లేదు కదా. వాళ్ళు ఏదో వ్యాపారం పెట్టుకుంటే పెట్టడానికి అయితే ముద్రా లోన్లు కూడా ఉన్నాయి. వీళ్ళు అప్పులు ఇచ్చి చేసేది ఏంది అందులో? లేదా అప్పుడు అంతో ఎంతో సాయం చేస్తే కనుక ఎవడో ఒకటి చేసేది ఉంటానే ఉంటుంది. దానికి వీళ్ళు చూపెట్టేది ఏంది? దానికి ప్రభుత్వం చేసి పెట్టేది ఏంటి? కాబట్టి ఆ పథకం క్లియర్ అయిపోయినట్టేనట. దాంతో వీళ్ళందరినీ ధనవంతులు చేశారు, వాళ్ళకి డబ్బులు అక్కర్లా పదిహేను వందల రూపాయలు.
అంతే. హ్మ్. హ్మ్.
అది మేము ఎన్నికల ముందు నోటికి వచ్చినట్టు చెప్తాం, పదకొండు నెలల ముందు నుంచి జనాలకి హోరెత్తిపోయేలా చెప్తాం. అసలు టైంకి వచ్చేటప్పటికి ఏం లేదు మాట్లాడం. ఆయన చెప్పింది నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వందలు, నీకు పద్దెనిమిది వందలు, నీకు పదిహేను వందలు చెప్పుకొచ్చాడు కదా ఆయన.
హ్మ్. నిమ్మల రామానాయుడు.
ఏమైపోయింది అది?
హ్మ్.
అది పోయింది. రెండోది వచ్చేటప్పటికి యాభై ఏళ్ళకే పెన్షన్, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరికీ కూడా. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఆశించారు.
అవును. నిజంగా.
ఎస్పెషల్లీ ఏదైతే ఓసీల్లో వాళ్ళు నమ్మలేదు కానీ అది ఎందుకంటే వాళ్ళకి లేదు కదా అవకాశం.
అవును. అదే. అవును.
బీసీలు మాత్రం చాలా బలంగా నమ్మారు.
అవును.
బీసీలకు యాభై ఏళ్ళకి పెన్షన్ అంటే హ్యాపీ.
అవును.
పల్లెటూళ్ళలో చాలా బలంగా నమ్మారు. ఎందుకంటే ఈ కూలీలు వీటి మీద ఆధారపడ్డటువంటి వాళ్ళకి ఓపికలు తగ్గిపోతున్నాయి.
అవును.
ఇదివరకైతే అరవై ఏళ్ళ దాకా డెబ్బై ఏళ్ళ దాకా పనిచేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళకి ఓపికలు చచ్చిపోతున్నాయి. ఎందుకంటే మన ఆహారం వ్యవస్థ కావచ్చు, లేకపోతే పొల్యూషన్ వ్యవస్థ కావచ్చు, వీటన్నిటి వల్ల మనుషుల్లో శారీరక శక్తి తగ్గిపోయింది, ఓపికలు తగ్గిపోయినాయి, ఇంటి వంటలు తగ్గిపోయి హోటల్ తిళ్ళకి బ్రతుకుతున్నటువంటిప్పుడు.
అవును. హ్మ్.